చప్పట్లు గట్టికి చప్పట్లు. కరెక్ట్ పైన ఏమిది? హలో, ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ పెద్దలుగా శాలువ వేసి ఆ యొక్క సన్మానంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. చాలా సంతోషం, మంచి గౌరవమే దక్కింది నల్లయ్య గారు మీకు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకు కూడా ఈ యొక్క గ్రామ రైతు సోదరులు శాలువ వేసి సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
తీసుకో నువ్వు ఒకటేమో.
వచ్చావా?
Welcome to Shiva A to Z channel. Makar Sankranti Sankranti సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క పెద్ద ఎత్తున చేపట్టినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మన వచ్చినటువంటి సార్ వాళ్ళు, పెద్దవాళ్ళు రుద్రగౌడ్ సార్ గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ఇక్కడ వచ్చినటువంటి రైతులకు ఆయన ఇచ్చేటువంటి సందేశము, రైతులు ఇంత సంబరం చేసుకున్నటువంటి ఆయన ఇచ్చేటువంటి ఆయన కలిగినటువంటి అనుభవం మరి ఇక్కడ మనకి తెలియజేస్తానికి ఆలస్యం వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం. ఈరోజు గుడికెల గ్రామంలో అంతర్రాష్ట్ర గిరిక పోటీలు, ఎద్దుల గిరిక పోటీలు జరగడం అనేది గుడికెల గ్రామానికే ఒక గర్వకారణము, రైతులకు అందరికీ ఒక గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా రైతులంతా కూడా ఎంతో వాళ్ళు కష్టపడి పంటలు పండించుకొని సంక్రాంతి యొక్క పండగ సందర్భంగా మరి ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవడము మన గుడికెల గ్రామంలో ఇటు మొత్తం మొట్టమొదటిసారిగా మన గుడికెల గ్రామంలో రైతులంతా కూడా ఒక ఐకమత్యంతో అన్నదమ్ముల మాదిరిగా భావంతో రైతులంతా కూడా సంక్రాంతి రోజు ఎద్దుల గిరిక పోటీలు చేయడం అనేది రైతులంతా కూడా సంతోషపడేటువంటి విషయం. ఈ ఇది ఈ కార్యక్రమం చేపట్టినటువంటి, ఆర్గనైజ్ చేసినటువంటి ముఖ్య నాయకులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గుడికల్ గ్రామంలో రైతుల యొక్క ఉత్సాహం చూస్తుంటే ఈరోజు రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇరవై తొమ్మిది పోటీల్లో జతలు రావడం జరిగింది. అంటే రైతులు ఎంత వీళ్ళు రైతుల పట్ల, రైతుల మీద, ఎద్దుల పట్ల ఆ యొక్క ఎద్దుల యొక్క గురించి ప్రేమతో, రైతుల యొక్క ఆదరాభిమానంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం అనేది మన గుడికెల గ్రామానికే గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ముఖ్యంగా రైతులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం తిలకించి వాళ్ళంతా కూడా సహకరించి ఎవరైతే గిరిక పోటీల్లో పాల్గొంటున్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వారికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం గుడికల్ గ్రామంలో ఈ గిరిక పోటీల కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అందరూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆశీస్సులతో ఈ నడులయ్య స్వామి, ఊర్లో ఉన్నటువంటి అల్లెపీర స్వామి కానీ మిగతా దేవుళ్ళు అందరి యొక్క దేవుళ్ళ యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున జరగాలని ఆ దేవుళ్ళని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వారికి కూడా భోజన సౌకర్యం కూడా చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా
గుడెకెల్ గ్రామ ప్రజలు, నడువులై తాత మారెమ్మవ్వ సుంక్లమ్మవ్వ అల్లిపీర్ స్వామి ఆశీర్వాదంతో ఈరోజు గుడేకెల్ గ్రామము రైతులు, ఊరు గ్రామ పెద్దలు అందరూ కూడా, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కులం కూడా కలిసి ఈరోజు ఎద్దుల పందెగానే సహకరించడం ఇది గొప్ప సంతోషకరమైన విషయము. ఇదే కాకున్నట్ల ఈరోజు నాకు తెలిసినంత వరకు ఎప్పుడు జరగలేదు ఇది ఎద్దుల పందాలు మన గుడేకెల్లో. ఈ పేరు గిరికే పందాలు జరుగుతున్నవి. ఈ పేరు న్యాయంగా ధర్మంగా చేసి గుడేకెల్ రాష్ట్రంలోనే పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని గ్రామంలో ఉన్న ప్రజలందరినీ నేను కోరుతున్నాను. అందరూ కూడా మన జవాబారి, పెద్ద మనుషులే కాదు, ఊర్లో ఉన్న ప్రతి ఒక్క చిన్న పిల్లోడి నుంచి పెద్దోళ్ళ వరకు కూడా మన అందరి జవాబారి బాగా నడిపినప్పుడే మన గుడేకెల్ పేరు రాష్ట్రానికే తెలియాలని చెప్పి మీ ఈ సభాముఖం మీకు చెప్తున్నా. చాలా సంతోషకరమైన విషయం అంటే అందరు కలిసి ప్రతి ఒక్కరు అన్నదమ్ములక్క మాట్లాడి ఇది చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరు తమ ఇదే లేకున్నట్లు బాధ లేకున్నట్లు అందరు కూడా రైతులు అన్నదమ్ములు అందరు కలిసి ఈ కార్యక్రమం ఇంత పెద్దగా చేయడము గుడెకెలకే పేరు, ఆ నడువులై తాత పేరు ఎట్లుందో ఇది కూడా అదే విధంగా జరిగి రాష్ట్రానికే పేరు రావాలని చెప్పి నేను ఆ భగవంతుణ్ణి ఆశీర్వాదం ఉండాలి. చాలా సంతోషము. ఈ విధంగా ఇంకా ముందు ముందు బాగా నడిపి గుడెకెల్ పేరు నిలబెట్టాలి శాశ్వతంగా అని చెప్పి మీ అందరిని కోరుతూ హృదయకుమారి నమస్కారాలు అందరికి కూడా శుభాకాంక్షలు.
హలో, అందరికీ నమస్కారం. గుడికెల ప్రజలకి, అదే కాకుండా మన ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక నాలుగైదు సంవత్సరాల కింద కబడ్డీ పోటీలు పెట్టిండ్రు ఇక్కడనే, నాకు బాగా గుర్తుంది. అదే విధంగానే ప్రతి ఒక్కరు సంక్రాంతి సందర్భంగా, గిరికి పోటీల సందర్భంగా ప్రతి ఒక్క గుడికెల ప్రజలు మన మర్యాద మనమే కాపాడుకోవాలి కాబట్టి అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని గెలిపించాలనేసి కోరుకుంటున్నాను. ఇంకో ఇంకో ముఖ్య విశేషం, ప్రతి ఒక్కరు పాల్గొన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నా. అదే కాకుండా గెలిచినా ఓడినా పార్టిసిపేషనే ఇంపార్టెంట్. గెలిచిన వాళ్ళకి సంతోషం ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి గెలిచాలనేసి కోరుకుంటున్నాను.
అదేవిధంగా డ్రాలో పాల్గొన్న ఎద్దుల యజమానులు డ్రాలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ బయటకు వెళ్ళండి. డాన్సింగ్ గారు, రుద్రగౌడ యజమానులు ఆ యొక్క డాన్సింగ్ టేబుల్ వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా
శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో ఈ యొక్క అంతర్రాష్ట్ర గిరిక పోటీలు నిర్వహించినటువంటి గ్రామ పెద్దలు, రైతు సోదరులు అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమము విజయవంతంగా చేసినందుకు ఆ యొక్క గౌరవ పెద్దలు శ్రీ why Rudragoud గారు, శ్రీ why Gowdappa Goud గారు, శ్రీ why Purushottam Goud గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమము గ్రామ రైతు సోదరులు, కమిటీ సభ్యులు విజయవంతం చేసినందుకు గౌరవయుతంగా పెద్దలను గౌరవిస్తూ ఈ యొక్క ఇంటి దగ్గర పిలిపించి ఆ యొక్క సన్మానంలో పాల్గొనాలంటూ తన వంతు రైతు సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క సన్మానం చేయడం జరిగింది. మొదటి బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి కుమారుడు ఉలిగప్ప గారు ముప్పై వేలు ఇచ్చినందుకు ఆయనకు సన్మానం చేశారు. రెండవ బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి ఇరవై వేల ఇరవై ఐదు వేల రూపాయలు బి మోరప్ప కుమారుడు బి రంగన్న గారు ఇరవై ఐదు వేల రూపాయలు ఆయనకు కూడా సన్మానం చేశారు. మూడో బహుమతి ఇచ్చినటువంటి ఈడిగా డ్రైవర్ లక్ష్మణ కుమారుడు వీరేంద్ర గౌడ్ గారు వీరికి కూడా సన్మానం చేశారు. నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి పైంటి సంజన్న కుమారుడు పైంటి నల్లన్న గారు, ఈ బిల్ల గారు, ఈయన పేరైతే మారు మోరిపోయింది బిల్ల అనేది చాలామంది బిల్ల అని పదహైదు వేల రూపాయలు ఇచ్చారు. ఆయన కూడా సన్మానం చేయడం జరిగింది. ఐదవ బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి దుబ్బ గోరంట్లప్ప మనోడు మాధవ స్వామి గారు పదివేల రూపాయలు ఇచ్చి ఆయన కూడా సన్మానంలో పాల్గొన్నారు. ఐదో ఆరో బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి చాకలి బుడ్డమ్మ మనవడు చాకలి శ్రీనివాస్ వారు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి ఈ యొక్క సన్మానంలో పాల్గొన్నారు. ఏడవ బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి గద్రాల ఎం మాదన్న కుమారుడు మంగలి హరికృష్ణ గారు కూడా సన్మానంలో పాల్గొని సార్ కూడా శుభాకాంక్షలు తెలిపారు.
ఈ యొక్క కార్యక్రమం నలుమూలల ప్రపంచ మూలల తెలిసే విధంగా వేసినటువంటి స్టేజ్ అయితేనేమి, ఆ యొక్క స్పీకర్లు అయితేనేమి, మొత్తం దాతగా వహించినటువంటి చాకలి దస్తగిరి కుమారుడైనటువంటి చాకలి నల్లయ్య గారికి ఈ యొక్క చైర్మన్ సార్ గౌడ్ చేతుల మీదుగా సన్మానం అందించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అదే
సార్ మీ యొక్క ధైర్యం సార్, మీరు ఉండారని ధైర్యంతోనే వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున చేపట్టారు. మీ ధైర్యం కూడా వీళ్ళకి ఇంకా చాలా అనుభవించాలి సార్. కమిటీ పెద్దగా కమిటీ పెద్దలు వహించినటువంటి గోవిందప్ప గారు, మంగయ్య గారికి సారుల చేతి మీదుగా సన్మానం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కమిటీ పెద్దగా వహించినటువంటి మంగయ్య గారికి సార్ చేతుల మీదుగా సన్మానం పురస్కరించిన కోరుతున్నాం. చాలా ధన్యవాదాలు సార్.
అదేవిధంగా కమిటీ పెద్ద బజార్ గారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. చెప్పండి గట్టి.
మొన్నటి రోజున గుడికెల గ్రామంలో జరిగినటువంటి అంతర్రాష్ట్ర గిరిక పోటీల కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి ఊర్లో పెద్దలు, మిగతా ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి మరి ఈ యొక్క గిరిక పోటీలు విజయవంతం చేసినటువంటి వారికి వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాలని చెప్పేసి అనుకుని ఈరోజు ఇక్కడ పిలిపించి వాళ్ళకి గౌరవించడం జరిగింది. ఈ ఉత్సాహం ఎల్లప్పుడూ ఇట్లే ఉండి రాబోయే కాలంలో మన గుడికెల గ్రామంలో పెద్ద ఎత్తున మన గుడికెల గ్రామంలో ఇటు గిరికి పోటీలు నిర్వహించేదానికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, పెద్దల యొక్క సహాయ సహకారాలు, గ్రామంలో ఉన్నటువంటి అందరి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసేదానికి పూర్తి సహాయ సహకారాలు తప్పకుండా మా వంతు ఉంటుంది. మీరు ముఖ్యంగా ముఖ్యంగా ఎవరైతే ఈ నిర్వహణ చేసి వాళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు మన గుడికెలకు పేరు వచ్చే విధంగా వాళ్ళు చేసినందుకు, వాళ్ళంతా కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.